ఫ్రెండ్స్, అమెరికాలో భారీ తుఫాన్, 25 మంది కన్నుమూత. ఈ విషయాలను తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అగ్రరాజ్యం అమెరికాలో కెంటకీ తుఫాను బీభత్సం సృష్టించింది. కెంటకీ, మిస్సోరీ రాష్ట్రాల్లో భారీ విధ్వంసం రేపుతూ ఇళ్లు, ఆస్తుల్ని ధ్వంసం చేస్తోంది. 2 రోజులుగా టోర్నడో విలయతాండవం చేస్తోంది. అయితే ఇప్పటికే 25 మంది ప్రాణాలు కోల్పోయారు. అమెరికాలోని కెంటకీ, మిస్సోరీ రాష్ట్రాల్లో టోర్నడో తుఫాను భారీ విధ్వంసం సృష్టిస్తోంది. మొన్న శుక్రవారం సాయంత్రం నుంచి మొదలైన టోర్నడో కెంటకీ, మిస్సోరీ రాష్ట్రంలో విధ్వంసం రేపుతోంది. అదేవిధంగా తుఫాను ధాటికి పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఫలితంగా కొన్ని ప్రాంతాల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. పెనుగాలుల ధాటికి ఇళ్లు, వృక్షాలు, విద్యుత్ వ్యవస్థలు కుప్పకూలాయి. తుఫాను కారణంగా అమెరికాలోని ఇప్పటి వరకు 25 మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక్క కెంటకీ రాష్ట్రంలోని లారెల్ కౌంటీలో 17 మంది మరణించారు. మిస్సోరీలోని ఏడుగురు మృతి చెందారు. లూయిస్ నగరంలో మరో ఐదుగురు మరణించారు. దాదాపు 100 మందికి గాయాలయ్యాయి. అమెరికాలో మొత్తం 5,000 కోట్లకు పైగా ఆస్తులు ధ్వంసమయ్యాయి. మృతుల సంఖ్య మరింత పెరగవచ్చని తెలుస్తోంది. Thank for watching, friends.